హాయ్ అండి, చాలా డేస్ తర్వాత మా ఊరికైతే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను, దేని గురించి వెళ్తున్నాను మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మా ఇద్దరు పిల్లలకు దురదలైతే లేసాయి. దురదలేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఇదేంటి చుండెలక బావి చూపిస్తుంది ఏంది అని అనుకుంటున్నారా? మా ఊర్లో చుండెలక బావి ఉంది. ఇది ఎక్కడో కాదండి, రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామము. దురదలేసిన, దురద అంటే ఏంటి అనుకుంటున్నారా? మన ఇంట్లో ఎలుకలు ఉంటాయి కదా, ఎలుకలు కరిచిన వైద్యం అయితే తొందరగా తక్కువ అవుతుంది. ఒకవేళ మీరు కూడా ఎలుకలు కరిచినట్టయితే, దురదలేసినట్టయితే, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా తగ్గకపోతే మా ఊరికి వచ్చి ఈ బావి వాటర్ అయితే స్నానాలు చేయండి. వాటర్ వాటర్ తోటి చాలా తొందరగా తక్కువ అవుతుందని మా నమ్మకము, వాస్తవం కూడా. ఇలాగా మా ఇద్దరు పిల్లలకైతే మేమైతే స్నానాలు అయితే చేపించాము. తీరా స్నానాలు చేపించాక ఆ నందీశ్వరునికి మా చిట్టి తల్లి చూడండి ఎలా మొక్కుతుందో, మొక్కి బొట్టు అయితే పెట్టుకుంది. మా చిన్నోడు కూడా అలాగే బొక్కి బొట్టయితే పెట్టుకున్నాడు. మీకు ఒకవేళ ఈ సర్కిల్ ఎవరైనా ఉంటే చుండెలక బావిలో నుంచి ఉన్న వాటర్ అయితే తాగి స్నానాలు అయితే చేయండి. ఎక్కడెక్కడో వారు వస్తారు, మీరు కూడా రండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఛానల్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.